Audio Jungle.
ఈరోజు తెలంగాణలో బ్యాంకుల రుణాలు పొందినటువంటి రైతుల సంఖ్య అరవై లక్షల పైచిలుకుంది. మరి ఈ అరవై లక్షల పైచిలుకు రుణాలు పొందినటువంటి రైతులు ఉన్నప్పుడు నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పినా మళ్ళొకసారి రీటరేట్ చేస్తున్నా, పునరుద్ఘాటిస్తున్నా, ఐదు ఎకరాల లోపు భూమి ఉండేటువంటి రైతుల సంఖ్యనే ఎక్కువ. తొంభై రెండున్నర శాతం భూమి ఐదు ఎకరాల లోపున్న రైతుల చేతిలో ఉంది. అటువంటప్పుడు లక్ష లోపు రుణం, లక్షకు మించి ఐదు ఎకరాల లోపు ఉండేటువంటి రైతులకు రుణం ఏ బ్యాంకులు ఇవ్వవు, ఇవ్వలేదు. అటువంటప్పుడు అత్యధిక లక్ష రూపాయల రుణం కలిగినటువంటి రైతుల సంఖ్య గత ప్రభుత్వంలో ముప్పై తొమ్మిది లక్షలు ఉంటే మా ప్రభుత్వంలో ఇప్పుడు అది ఖచ్చితంగా నలభై నుంచి నలభై ఐదు లక్షల మధ్యలో ఉండాల, నలభై నుంచి నలభై ఐదు లక్షల సంఖ్యగా ఉండాల లక్షలోపు రుణాలు పొందినటువంటి వాళ్ళు. లేదు వీళ్ళు కొందరు ఓవర్లాప్ అయి లక్షన్నరలో పడింది అనుకుంటే కూడా మీరు మొదటిసారి రెండోసారి కలిపి చేసింది ఎంత? ఇప్పుడు రైతుల సంఖ్య ఎంత? పదకొండు లక్షలు మొదటిసారి, రెండోసారి చేసింది ఎంత? లక్ష నుంచి లక్షన్నర మధ్యలో చేసింది ఎంత? ఆరు వేల పైచిలకు, ఐదు లక్షల పైచిలకు. అంటే మొత్తం మొత్తం ఎన్ని లక్షల మంది అన్నట్లు? మరి ఈ రైతుల సంఖ్య అంతా ఎటుపోయింది? రైతులు మాయమైపోయినరా మీ లెక్కన, లేకుంటే సంఖ్యను మీరు మాయం చేస్తారా? ఇచ్చినామని నమ్మబలకడం కోసం మీరు చెప్తున్నారు కానీ అసలు రుణమాఫీపై రైతుల సంఖ్యపై మీరు స్పష్టత ఎందుకు ఇస్తలేరు మొదటి నుంచి ఇప్పటిదాకా? రుణమాఫీకి అర్హమైనటువంటి రైతుల సంఖ్య జిల్లాల వారీగా ఇది ఎందుకు ఇస్తలేరు? ఏం గోప్యం ఉంది దీంట్లో? ఎందుకు గోప్యత మెయింటైన్ చేస్తుర్రు? ఈ రహస్యానికి కారణమేంది? సింపుల్ లాజిక్ కదా, ఎవరికైనా అర్థమవుతుంది. రైతు బంధు పొందినటువంటి రైతుల సంఖ్య అరవై తొమ్మిది లక్షలు పైచిలుకుంటే, ఒకవేళ బ్యాంకులోకి పోయి రుణాలు తీసుకోకుండా సొంత పెట్టుబడులు పెట్టుకునేటువంటి వాళ్ళు ఒక ఐదు పది లక్షల మంది ఉంటారనుకుంటే కూడా అరవై లక్షలకు తక్కువ మంది ఉండే అవకాశమే లేదు రుణం పొందినటువంటి వాళ్ళు. గ్యారంటీగా అరవై లక్షల మంది రైతులు రుణాలు పొందిన వాళ్ళే ఉంటారు. ఎందుకంటే ప్రభుత్వం కూడా మాఫీ చేస్తానది కాబట్టి రైతులు కొంతమంది పోయి తీసుకున్నారు కూడా. మీరే చెప్పారు కాబట్టి మీరు పోయి పరిగెత్తండి తీసుకోండి, నేను రాగానే చేస్తా అంటే ఎంత పొడుగు అబ్బా అని చెప్పి తీసుకున్నారు. మరి మీరు ఆ సంఖ్యను ఎక్కడ తీసుకపోతారు? ఎక్కడ మాయం చేస్తారు సంఖ్యను? ఏం చేస్తారు మరి ఆ సంఖ్యను? అంటే మీరు రెండూ కలిపి మొదటి విడత రెండో విడత ఈ సర్కార్ అంటే లక్ష వరకు లక్షన్నర వరకు కలిపి మీరు ఇచ్చినటువంటి డబ్బు మొత్తం కలిపితే పన్నెండు వేల కోట్లే ఇయ్యాలటికి.
పన్నెండు వేల కోట్ల చిల్లర అంతే. మీరు చేసిన ఘనకార్యం ఏందన్నట్లు మరి జూన్ జూలైలో యథావిధిగా కేసీఆర్ ఇచ్చేటువంటి రైతు బంధే ఒక సీజన్కు ఏడు వేల ఆరు వందల కోట్లు కదా. రైతు బంధు ఎగ్గొడుతిరి, రైతు బంధు ఎగ్గొడుతిరి, నిస్సిగ్గుగా ఎగ్గొడుతిరి. ఇంత పెద్ద ఎత్తున రైతాంగాన్ని మోసం చేసిన సర్కారు భారతదేశంలో ఇప్పటిదాకా లేదు. మీరు చెప్పిన రైతు భరోసా ఇయ్యదలుచుకుంటే మీ లెక్క ప్రకారమే రైతులు, రైతు కూలీలు పదహైదు వేల చొప్పున ఎకరాకి మొత్తం లెక్కేస్తే ముప్పై వేల కోట్ల రూపాయలు అవుతుంది. మీరు అమలు చేయదలుచుకున్నటువంటి రైతు భరోసా అమలు చేస్తే ముప్పై వేల కోట్ల రూపాయలు అవుతుంది. ఏడున్నాయి మరి రైతు భరోసా పక్క పెట్టి రైతు బంధే ఎందుకు ఇవ్వకపోతుంది అంటే ఇవాళ రైతు భరోసాను ఎగ్గొట్టి, రైతు బంధును ఎగ్గొట్టి, రైతులు రైతు కూలీలకు ఇస్తామన్న డబ్బులకు ఎగనామం పెట్టి ఆ ఊసే లేకుండా, కౌలు రైతుల ఊసు లేకుండా, మీరు చెప్పిందే నేను చెప్తలేని మాట, ఆ సంఖ్య ఎంతో చెప్పలే, వాటి ఊసు లేదు, మొత్తాన్ని మొత్తం ఎగ్గొట్టేసినారు. ఎగ్గొట్టి అలా ఎవరైనా ప్రశ్నిస్తే ఏమైనా అడిగితే ముందే సంబరాలు చేస్తారు. ఇచ్చే కంటే మొదలే మీరు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లు ఏంటండి? ఒక్కొక్క విడతకు ఒక్కొక్క విడత రుణమాఫీకి మొత్తం రుణమాఫీ ఇస్తే కూడా మే మేము రుణమాఫీ చేసినాడు ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా ఇవ్వలే. మొత్తానికి మొత్తం రైతులకు రుణమాఫీ చేస్తే ఒక్క అడ్వర్టైజ్మెంట్ కూడా మేము ఇవ్వలే. కానీ మీరు కొద్దిగంతా చేసి మొత్తం చేసినట్లు అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడానికి ఏమి మీకు సిగ్గనిపించదా అని అడుగుతున్నాను. రైతుల్ని మోసం చేయడానికి నిదర్శనాలు ఇవన్నీ. ఏంది పక్కలో భయ్ ఎక్కే ఎన్ని ఎన్ని చూపిద్దాం. ఒక్క విడతకి నిన్ను అడ్వర్టైజ్మెంట్లా ఎన్ని కోట్ల రూపాయలు ఇవి? నూరు నూట యాభై కోట్ల రూపాయలు, రెండు వందల కోట్ల రూపాయలు దాదాపు అడ్వర్టైజ్మెంట్లకే ఇస్తారు. ఏం అడ్వర్టైజ్మెంట్ ఇది? తప్పుదారి పట్టించేది, అబద్ధం చెప్పేది, మోసం చేసేటువంటి అడ్వర్టైజ్మెంట్లు ఇది. ఎవరైనా న్యాయబద్ధంగా చేసిన పనిని చెప్పుకుంటే, మేము ఆనాడు చేసిన పని చెప్పుకుంటే చేసినాం, ప్రజల కళ్ళ ముందు ఉంది, దీనికి ప్రత్యేకంగా చెప్పాలని అనుకున్నాం. మేము నోరు తెరిచి నాలుగు అడ్వర్టైజ్మెంట్లు ఇద్దామంటే కూడా ఆనాటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అడ్వర్టైజ్మెంట్ ఎందుకే మళ్ళీ ఖర్చు దండగా, తీసుకున్న ప్రజలే తెలియదా, ఇచ్చిన ప్రభుత్వాన్ని తెలియదా ఎందుకని చెప్పి డిస్కరేజ్ చేశారు. ఇలా మీరు ఇయ్యనటువంటి వాడికి, రైతులకు డబ్బులు ఇవ్వనటువంటి వాడికి రెండు రెండు సార్లు అడ్వర్టైజ్మెంట్లు, ఇది ఒక విడతదే నేను చూపించింది, రెండు రెండు సార్లు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి ఇక మళ్ళీ మూడోసారికి డ్యూ ఉంది, ఇక్కడ పైసలు లేవు. మరి ముఖ్యమంత్రి గారు అమెరికాకి వెళ్ళి డాలర్ ఇట్లా పట్టుకొస్తాడేమో చూడాలి రైతులకి. దేనికి పెట్టుబడులు దేనికి పోతున్నా అని చెప్పిండు కదా, సంతోషం. తే మరి అట్లన్నా డాలర్ తీసుకొని ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చి ఇవ్వండి రైతులకి ఇవ్వండి, సంతోషపడతాం. మీరు ఇచ్చేది ఇచ్చేకాడికి ఇచ్చి ఇగో మొత్తం సంఖ్య ఇది, మేము ఇంత ఇవ్వగలుగుతున్నాం, మిగతాది ఫలానా టైంకి ఇస్తామని చెప్పొత్తాలేరే. ఆ ఏడుపు ఏడవరే ఎప్పుడు మొత్తానికి మొత్తం ఇచ్చినట్లు ఉల్టా దబాయించి మాట్లాడతారు. రైతులు సంబరాలు చేసుకుంటున్నారు, మరి ఏడ సంబరాలు? బ్యాంకుల కాడ లైన్లలో కొలువు తీరి ఉండడం సంబరమా? పడిగాపులు కాస్తున్నారు బ్యాంకుల కాడ. నిన్న ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు, వీడియోలు రికార్డ్ చేసి మరి చచ్చిపోతున్నారు. మరి సభ్య సమాజం మాట్లాడుకోలేనటువంటి భాషలో రైతులు వాళ్ళ కోపాన్ని, ఆగ్రహాన్ని బూతల రూపంలో తిట్టి చూపిస్తున్నారు, వీడియోలు పంపిస్తున్నారు. చూస్తలేమా? ఇవన్నీ మీరు సజావుగా చేస్తేనే జరుగుతున్నాయా? ఇది వాస్తవం కాదా? ఏ ఊర్లో అయినా ఎక్కడైనా సరే ఓ గ్రామం పోయి అడిగితే, నలుగురిని అడిగితే ఒకరికో ఇద్దరికో అవును సార్ పడ్డాయి అంటున్నారు, మిగతా వాళ్ళు మాకు పడలేదు అంటున్నారు. ఇంకా కొంతమంది అయితే పాస్బుక్లో పేరు, బ్యాంకులో పేరు. జనరల్గా బ్యాంకర్స్ స్పీడ్గా రాసేటప్పుడు పి రాకేష్ అని ఉంటేనంటే బ్యాంకులో పి రాకేష్ రాస్తారు, ఆయన పాస్బుక్లో ఉండే పానుగంటి రాకేష్ అని ఉండవచ్చు ఉదాహరణకి. నీది అట్లా లేదు ఇట్లా ఉంది కదా, నీకు నీకు రాదుపో. తండ్రి పేరు మల్లారెడ్డి ఉండాల్సిన కాడ పొరపాటుగా ఆయన మల్లాయని రాసింటాడు. ఊళ్ళో కులాల పేర్లు పెట్టకుండా రాసే రికార్డులు ఇంకా ఉన్నాయి. ఏదో ఏదో చిన్న కారణం దొరికితే చాలు, అది సాకుదిగా తీసుకొని దాంట్లోకి వెళ్ళి జాబితాకి వెళ్ళి తీసేస్తారు. ముఖ్యమంత్రి గారి నోటి నుంచి, వ్యవసాయ శాఖ మంత్రి నోటి నుంచి, డిప్యూటీ సీఎం నోటి నుంచి వాళ్ళు ఏం మాట్లాడతారు? పాస్బుక్ ఉంటే చాలు, రైతుకు అప్పు ఉంటే చాలు, మాఫీ అయిపోయింది అంటున్నారు, దబాయించేస్తారు. మరి పాస్బుక్ ఉండి అప్పు ఉన్నటువంటి రైతులు రాష్ట్రంలో లక్షలోపు ఉండేటువంటి వాళ్ళు ఇంకా రుణమాఫీ కాని వాళ్ళు ఎందుకున్నారు? గ్రామాల వారీగా మేము వస్తాము, మీరు వస్తారా? గ్రామాల వారీగా లక్షలోపు రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నారు, మేము చూపిస్తాము. మేము చెప్పేది తప్పైతే మేము ఆడే దేనికైనా ఏ శిక్షకైనా రెడీ. మరి మీరు చెప్పేది అబద్ధమైతే మీరు అంగీకరించాలి కదా. లక్షన్నర లోపు మాఫీ కావాల్సిన వాళ్ళు ఇంకా కాని వాళ్ళు ఉన్నారు. మీరు చెప్పిన ప్రామాణికత ఏంది? అప్పాయి ఉంటే చాలు, అతనికి పాస్బుక్ ఉంటే చాలు మాఫీ అవుతుందంట్రీ. మరి అలా నూట తొంభై కొరీలు ఎందుకు వేస్తున్నారు? నోటి మాట చెప్పడమేమో ఏ కొరీలు ఏమని చెప్తున్నారు. క్షేత్రస్థాయిలో పోతేనేమో బ్యాంకర్స్ మీకు రాలేదని చెప్తున్నారు. సరే, కొందరైతే వడ్డీలు కట్టండి, కట్టినాకనే మీకు మాఫీ వస్తుంది, లేకుంటే రాదంటారు. అది వేరే విషయం, అదొక అంశం అదొక అంశం. ప్రభుత్వం చెప్పొచ్చు వడ్డీ కాడికి రైతులు కట్టుకుంటారు, మేము ఇచ్చే మాఫీ కాడికి బ్యాంకులో బ్యాంకు వాళ్ళు వాళ్ళకి మాఫీ పత్రం ఇవ్వండి అని చెప్పొచ్చు, రాష్ట్ర ప్రభుత్వం చెప్పొచ్చు, స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీకి డైరెక్షన్ ఇవ్వచ్చు. చెప్తలేరు, అది కూడా చెప్తలేరు. ఎట్లా వీలైతే అట్లా, ఎట్లా అవకాశం ఉంటే అట్లా, తక్కువ డబ్బు అయ్యేటట్లుగా చూసుకుంటే సరిపోతుంది అనేటువంటిది వీళ్ళ యొక్క దురుద్దేశం. కాబట్టి మేము రైతాంగానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇంకా భ్రమలు అవసరం లేదు ఈ సర్కారు మీద. తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద భ్రమలు ఇంకెంత మాత్రం ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పటికే చాలామంది రైతులు వాళ్ళ భ్రమల్ని తొలగించుకున్నారు. ఇంకా కొద్దో గొప్ప కాంగ్రెస్ పార్టీ రావాలని, కాంగ్రెస్ పార్టీ గెలవాలని ఆశించినటువంటి రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ భ్రమల్ని తొలగించుకోమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రైతులు బాగుండాలన్నటువంటి ఏకైక సంకల్పంతో మేము పనిచేసినాం, కేసీఆర్ సర్కార్ పనిచేసింది. ఈ రకంగా ఇట్లా గీతలు గీసి పాయలు పాయలుగా రైతుల్ని విడగొట్టి కొందరికే లబ్ధి చేసి అందరికీ చేసినట్లు డాంబిక ప్రచారం మేము చేయలే ఎలా. అందుకే మేము ఈ రోజు నుంచి తెలంగాణ రైతాంగానికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు అర్హులై ఉండి బ్యాంకులో రుణం పొంది ఉండి మీ పేరు మీద పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండి అదే పట్టాదారు పాస్బుక్ మీద మీరు రుణం పొంది కనుక ఉంటే మీకు కనుక మాఫీ కాకపోతే ఇప్పటిదాకా అయినా లక్ష కానీ లక్షన్నర కానీ రెండు కేటగిరీలల్లా, ఎందుకంటే రెండు లక్షలది వాళ్ళు వచ్చి చేస్తామంటున్నారు, రూపాయలకు తోడు అమెరికా డాలర్లు తీసుకొచ్చేస్తారు చూద్దాం. లక్ష లక్షన్నర లోపు ఉండేటువంటి అప్పులకు సంబంధించినటువంటి రైతులు మీవి కనుక మాఫీ కాకపోతే, మాఫీ లిస్టులో మీది రాకపోతే మేము ఒక నంబర్ ఇస్తున్నాం మీకు, వాట్సాప్ నంబర్ ఇది. ఇక్కడ తెలంగాణ భవన్ నుంచి ఎప్పుడూ ఇద్దరు అనుభవజ్ఞులైనటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు కానీ మాజీ ప్రజాప్రతినిధులు కానీ బాధ్యులైనటువంటి వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ప్రతిరోజు ఇద్దరు అందుబాటులో ఉంటారు, రౌండ్ the clock ఉంటారు. మీరు ఈ వాట్సాప్కు మీ లోన్ వివరాలు, ఏ బ్యాంకు, ఏ ఊరు, సర్వే నంబరు, పట్టదారు పాస్బుక్ మీరు వివరాలు పెట్టండి. పెట్టడంతో పాటు మీ మీ రిమార్క్స్ రాయండి. అక్కడ రాలేదా, ఎందుకు రాలేదు, వాళ్ళు ఏమన్నారు, ఈ వివరాలు తెలపండి. ఈ మొత్తం వివరాలను కలిపి మళ్ళీ మేము రాష్ట్ర ప్రభుత్వం వద్ద మాట్లాడతాం.
చర్చకు పెడతాం. యథార్థాలు ఏంటో మొత్తం బయటి సమాజానికి తీసుకొచ్చి చూపిస్తాం. ప్రత్యక్షంగా ఇక మాటలు అవసరం లేదు. వచ్చిన వాళ్ళు ఎవరు, రాని వాళ్ళు ఎవరు తెలుసుకుందాం. రాని వాళ్ళు కూడా వచ్చినట్లు ఈ ప్రభుత్వం మోసం చేసి అందరినీ నమ్మబలికిచ్చేటువంటి ప్రయత్నం, నమ్మబలికే ప్రయత్నం అయితే చేస్తుందో ఆ దుర్మార్గాన్ని మనం ఎండగడదాం. అందుకే రైతులారా, వచ్చినోళ్ళు సంతోషం. అది ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారంగా ఎనిమిది నెలలు ఆలస్యంగా ఇచ్చింది. అది కూడా వాళ్లే రుణపడి ఉన్నారు. రుణమాఫీ చేయడం కాదు, ఈ కాంగ్రెస్ సర్కార్ రుణపడి ఉంది ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి రుణపడి ఉంది. దశాబ్దాల కాలం తెలంగాణలో ఏలి ఏలినటువంటి కాంగ్రెస్ పార్టీ రైతులకు నీళ్ళు ఇయ్యక, కరెంట్ ఇయ్యక, నదీ జలాలు ఇయ్యక, ప్రాజెక్టులు కట్టక అనేక రకాలుగా తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని గోసబుచ్చింది. కాబట్టి దాంట్లోకి వెళ్ళి బయటపడడానికి చేసే ప్రయత్నాలలో రుణమాఫీ ఒకానొక అంశం మాత్రమే. పరిమితంగా చేసినా ఆ పరిమితమైంది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క బాకీ తీర్చుకున్నది తెలంగాణ రైతాంగానికి తప్ప గొప్ప చేయడం కాదు ఇది. మిగిలినటువంటి వాళ్ళు కూడా భ్రమలు వదులుకొని ఈ ప్రభుత్వం నుంచి రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా దాని మీద మీరు సమాచారం ఇవ్వండి. ఊరూర్ల తెలంగాణ రాష్ట్ర వ్యాపితంగా రుణమాఫీకి అర్హమై ఉండి రానటువంటి వాళ్ళ వివరాలు మీరు వాట్సాప్ ద్వారా మీ సందేశాన్ని, మీ సమాచారాన్ని తెలియజేయండి. ఇక్కడ మానిటర్ చేస్తాం. మళ్ళీ మేము అవసరమైతే మిమ్మల్ని మళ్ళీ సంప్రదిస్తాం. ఇంకా అవసరమైన వివరాలు ఉంటే తీసుకుంటాం. అన్నింటినీ పారదర్శకంగా ప్రభుత్వం ముందు పెడదాం. మా ఉద్దేశం ఒకటే, ఈ సర్కారు చెప్పినటువంటి మాట కట్టుబడి ఉండమని. మాకేం పని పాట లేక నిందలేస్తలేము, నిందలేయడం మా ఉద్దేశము కాదు. మీరు చెప్పినట్లు రుణమాఫీ జరిగి ఉండి ఉంటే ఇలా మాట్లాడే అవసరం మాకు లేదు. మీరు మాట ఇచ్చినట్లు రైతు బంధు చేస్తే మేము మాటి మాటికి గుర్తు చేయాల్సిన అవసరం లేదు. మీ మాటకు మీరు కట్టుబడి ఉండరా? ఒక్క విషయంలో కూడా పది పది మాటలు ఇచ్చినప్పుడు ఏదో ఒకటి అమలు కాలేదంటే ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. మహిళలకు చెప్తిరి గుండు సున్నా, రెండు వేల ఐదు వందల మహిళలకు చెప్పి గుండు సున్నా, నాలుగు వేల పెన్షన్ గుండు సున్నా, విద్యార్థులకు ఇచ్చే డబ్బులు గుండు సున్నా, యువతులకు ఇచ్చే స్కూటీలు గుండు సున్నా, రైతు బంధు గుండు సున్నా. రుణమాఫీకి ఈ ఒక్కటి చేసే కొద్దిగంత చేసే కొండంత ప్రచారం, గోరంత చేసి కొండంత ప్రచారం. మొదటి రోజు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లల్లా రెండు లక్షల రుణమాఫీ మీద ఇచ్చింది మీరు. ఏమనిపించదా అట్లా ఇచ్చేటప్పుడు? అరే ఇట్లా పొరపాటు అయింది, ఇట్లా చేయకూడదని చెప్పాలి కదా హుందాగా ఎవరైనా ప్రభుత్వం వైపు నుంచి.